కన్య రాశి డిసెంబర్ మొదటి పక్షము, పక్షఫలాలు అనగానే పదిహేను రోజులు, అంటే ఈ డిసెంబర్ మాసంలో ఒకటవ తేదీ నుంచి పదిహేనవ తేదీ వరకు, లేదా పదహారవ తేదీ అనుకోవచ్చు, your choice. ఈ పక్ష ఫలాలన్నీ కూడా మీకు తప్పకుండా మీకు అనుకూలవంతమైన శుభయోగాన్ని కలిగిస్తున్నాయి. ఈ కన్యారాశి వారికి అద్భుతమైనటువంటి ఆనందమే కలుగుతోంది. ఉద్యోగం లేని వారికి ఉద్యోగం, ఉద్యోగం ఉన్నవారికి ప్రమోషన్, ఇంక్రిమెంట్ ప్రాప్తించుకోవడం, విదేశాలలో కూడా ఉన్నత విద్యా, ఉద్యోగ, వ్యాపార లాభాన్ని పొందుకునే అవకాశం ఉంది. కళాకారులకి, క్రీడాకారులకి అభివృద్ధి, సినిమా రంగంలో మంచి వ్యాపార లాభము, రాజకీయ రంగంలో అనుకూలత, ఈవెంట్ వారికి, బోర్బావులతో వారికి, తోలు రెగ్జిన్ సూపర్శ్రమ లాభాలు, కుటుంబ సౌఖ్యము, సోదర మైత్రి, సంతాన యోగము, సంతానం వల్ల గౌరవము, ఆనందాన్ని పొందుకోవడం, విద్యాభివృద్ధి, ఉద్యోగ ప్రాప్తి. పోటీ పరీక్షల్లో కానీ, అకాడమిక్ పరీక్షల్లో కానీ, బ్యాక్లాగ్ పరీక్షల్లో కానీ, competitive examination like I E L T S, G R E, TOEFL, GMAT, SAT లాంటి పరీక్షలు కానీ, ఐఏఎస్, ఐపీఎస్ పరీక్షలు కానీ, ఇతరత్ర ఏదైనా ప్రమోషన్ కోసం రాస్తున్న పరీక్షలు కానీ, ప్రాంగణ నియామకాల్లో ఉద్యోగం కొరకు రాస్తున్న పరీక్షల్లో కానీ విజయం హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ. సంపూర్ణ విజయం. కిరణ్ శర్మ చెప్పాడు కాబట్టి నేను దుప్పటి కప్పుకొని లోపల పడుకుంటాను, నేను ఎగ్జామ్ పాస్ అయిపోతాను. పాస్ అయిపోతావు ఎగ్జామ్ గ్యారంటీగా చెప్తాను, నిజం, ఇది మర్చిపోకండి. ఎగ్జామ్ పాస్ అయిపోతారు. ఏం ఎగ్జామ్? నిద్ర అనే ఎగ్జామ్ పాస్ అయిపోతారు, బద్ధకం అనే ఎగ్జామ్ పాస్ అయిపోతారు, జీవితంలో ఫెయిల్ అనేటువంటి ఎగ్జామ్ పాస్ అవుతారు మీరు. ఇది పర్ఫెక్ట్, ఇది గ్యారంటీ. నేను ఎగ్జామ్ పాస్ అవుతానని చెప్పాను తప్ప ఏ ఎగ్జామ్ చెప్పలేక. మీరు ఏ ఎగ్జామ్ కోసం కృషి పడుతున్నారో ఆ ఎగ్జామ్ పాస్ అవ్వడం ఖాయం. ఈ విషయాన్ని గమనించుకుంటే మంచిది. అంటే కొంతమంది కామెంట్ చేసేటప్పుడు వెటకారం చేస్తారు కదా, ఆ వెటకారపు కామెంట్కి ఆ సురేకారం తగిలిస్తే కొద్దిగా బాగుంటుందని ఇలా నేను చెప్తూ ఉంటాను. నేనేమి అందరినీ ఉపేక్షించేవాడిని కాదండోయ్. నేను చెప్పాను, నేను చాలా చాలా చెప్తుంటాను. నేను I'm radical astrologer, radical పూజారి కూడా నేను. కాబట్టి దాని గురించి నేను నేను గొప్ప గర్వం చెప్పుకుంటాను, నేతాజీ లాంటి చెప్పుకుంటాను అందరికీ. కాబట్టి ఈ విషయాన్ని గమనించుకుంటే మీకు చాలా మంచిది. అంటే ఎక్కడ ఎవరిని ఎలా విమర్శించాలి, సద్విమర్శ ఏంటి తెలుసుకునే ప్రయత్నం చేయాలి. ఏం చెప్తున్నాడు చెప్పంగానే వినాలి, విన్న తర్వాత దాన్ని ఆలోచించాలి. మన పద్యం ఉంది కదా, వినదగునెవ్వరు చెప్పిన వినినంతన వేగిర పడకన్. వేగిర పడొద్దు, ఆలోచన చేయాలి. ఏమిటి, ఎందుకు చెప్పారు, ఓ నాకు ఇలా ఉందా, జాగ్రత్త పడతారు అనుకునే ప్రయత్నం చేయాలి. కన్యారాశి వారికి చాలా మంచి శుభయోగాలు, ధన కనక వస్తు ఆపత్తి, అలాగే మత్స్యకారులకి మత్స్య సంపద, రొజలు చేపల చెర్ల వారికి, రైతన్నలకి పూలు పళ్ళు కూరగాయలు మినపగుళ్ళు చింతపండు బెల్లము మిర్చి పత్తి పరిశ్రమలోను సూపర్ మార్కెట్ కిరాణా వ్యాపారం లాభాలు, రాజకీయ రంగంలో మంచి అభివృద్ధి, సినిమా రంగంలో కూడా మంచి లాభాలు, దర్శక నిర్మాతలకి నటీనటులకి చాలా మంచి ఆర్థిక వ్యవస్థ, బుల్లితెర నటులకు కూడా మంచి వ్యాపార లాభం, మంచి మంచి చిత్రంలో నటించే అవకాశం, నిర్మాతగా మారే అవకాశం, ధనయోగం, చిత్ర విడుదల కానీ చిత్ర నిర్మాణం కానీ మంచి శుభయోగాన్ని ఆర్థిక లాభాన్ని కలిగిస్తుంది. సక్సెస్ గ్యారంటీగా ఉంటుంది. అలాగే పాడి పరిశ్రమ, పౌల్ట్రీ పరిశ్రమ లాభాలు, రాజకీయ రంగాల అభివృద్ధి, పదవి లభించే అవకాశం, కళాకారుల క్రీడాకారులకి లాభాలు, చేనేత వస్త్ర దర్జీ పనిచేసే వారికి, పెట్రోలియం, బేకరీ, నూనె పదార్థాలు కూడా మంచి లాభాలు, సువర్ణ వజ్రాభరణ ప్రాప్తి, వివాహ యోగం, శుభ సంతాన యోగం, కోర్టు వివాదాలు సమసిపోవడం, మాతాపితల సౌఖ్యం, ఆస్తి పంపకాల లాభాలు పొందుకోవడం, రుణపీడ పరిహారం, స్వదేశంలో విదేశాల్లో మంచి విద్యా ఉద్యోగ వ్యాపార లాభం, ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక, రాగి, ఇత్తడి, మైనింగ్, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపానం, హోటల్, ఇంటీరియర్, ఎక్స్టీరియర్, ఫర్నిచర్, గాజు పరిశ్రమ, తోలు రెగ్జిన్, షూ పరిశ్రమ, share market, speculation, communities, crypto currency, bit coins, లాటరీల వల్ల జూదం వల్ల అద్భుతమైనటువంటి ధనయోగాన్ని పొందుకోవచ్చు. దానివల్ల రుణపీడ పరిహారం కలుగుతుంది. ఈవెంట్ చేసే వారికి గొప్ప ఈవెంట్స్ లభించే అవకాశాలు. అలాగే చేనేత వస్త్ర దర్జీ పనిచేసే వారికి లాభాలు, అనుకూలమైన ఆర్థిక ప్రయోజనం, ఆనందయోగం. వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణోత్తములు, కులవృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకి, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులు, ఎల్ఐసి, మెడికల్, గృహ లాభాలు, భాగస్వామ్య వ్యాపారంతో కూడా అనుకూలవంతమైన శుభయోగం, చాలా మంచి ఆర్థిక ప్రయోజనం, శుభయోగం, ఉద్యోగ లాభం, విద్యాభివృద్ధి, స్థిర నివాసం, గృహయోగము, వీసా సంబంధ సౌలభ్యము, సోదరులతో మైత్రి బాగా ఉండడం, పోగొట్టుకున్న వస్తువులు తిరిగి పొందుకునే అవకాశాలు, మధ్యవర్తిత్వం నుంచి తప్పక బయటపడతారు. అనేక రకాల రుగ్మతల నుంచి బయటపడవచ్చు. అనుకున్నది సాధించే శుభతరుణం. ఈ పక్షం మొత్తం కూడా మీకు శుభమే, ఆనందమే, ఆరోగ్యం, ప్రసన్నత. అయితే ఈ యొక్క ఆర్థికాభివృద్ధిని, ప్రశాంతతని కంటిన్యూగా నిలుపుకునే ప్రయత్నం చేయాలి. దానికి భగవద్ ధ్యానం చేసుకోవడం ఉత్తమం. ఇక్కడ తప్పకుండా మీరు భగవంతు ఆరాధన చేసుకుంటూ ఎటువంటి శుభ ఫలితాలు ప్రతి వారం కూడా, ప్రతి పక్షము కూడా పొందాలని కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు. ప్రేమతో మీ కిరణ్ శర్మ.